హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో గ్రామీణ బ్యాంకుల్లో 13,217 ఖాళీల భర్తీకి సంబంధించిన ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. దానికి సంబంధించిన ప్రైమరీ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ గ్రామీణ బ్యాంకుల్లో 13,217 ఖాళీల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ మనకు ఐబీపీఎస్ విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా దాదాపు 28 రకాల ఈ గ్రామీణ బ్యాంకులు ఉంటాయండి. వాటిల్లో ఈ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇదండి. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా ఉన్న 13,217 పోస్టుల్లో 7,972 ఏమో స్కేల్ 1 పోస్టులు అండి, 3,907 పోస్టులు ఏమో స్కేల్ 2 పోస్టులు అండి. Yes, different type of the category అనేవి కూడా ఈ స్కేల్ 1 స్కేల్ 2లలో ఉన్నాయండి. మరి ఇక్కడ ఉన్న వేకెన్సీస్ని బట్టి ఇక్కడ క్వాలిఫికేషన్ అయితే ఉంది. దాదాపుగా మ్యాక్సిమం పోస్టులకు క్వాలిఫికేషన్ వచ్చేసేసి ఏదైనా డిగ్రీ ఉండాలి, అది కంపల్సరీగా 50% పాస్ పర్సంటేజ్ మార్కులు అయితే ఉండాలి. అదేవిధంగా కొన్ని రకాల పోస్టులకు కంపల్సరీగా ఎంబీఏ కానీ సిఏ కానీ ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ క్వాలిఫికేషన్తో పాటు ఇవి గ్రామీణ బ్యాంకులు కావున స్థానిక భాషలో ప్రావీణ్యం అనేది ఉండాలి. కంపల్సరీగా కంప్యూటర్ యొక్క పరిజ్ఞానం అనేది ఇక్కడ రిక్వైర్ అండి. మరి ఈ ఎలిజిబిలిటీలు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసరికి సెప్టెంబర్ 21. మొత్తం అప్లికేషన్స్ అంతా ఆన్లైన్లోనే ఉంటుందండి. మరి ఇది రెండు స్టేజ్లలో ఎంపిక చేయడం జరుగుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, దాని తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. సో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్ అనేవి నవంబర్ లేదా డిసెంబర్లో కండక్ట్ చేస్తారు. అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామినేషన్ ఏంటంటే డిసెంబర్ ఎండ్లో కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలను మనకు నిన్నటి నిపుణ పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని కూడా మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్ కావాలంటే www.ibps.in official వెబ్సైట్ని కూడా మనం ఫాలో చేయడానికి అవకాశం అయితే ఉందండి. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్. ఇంకేదైనా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే వెబ్సైట్ని ఫాలో అవ్వండి. ఏదైనా డౌట్ ఉన్న కమెంట్ బాక్స్లో మెన్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.